ట్రెండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్నిస్తున్న అనిపించే క్లిష్ట సమస్యలను సైతం క్షణాల్లో ఇట్టే పరిష్కరిస్తుంది ఆరోగ్యం నుంచి దాకా పరిశ్రమల నుంచి ఆర్థిక రంగం వరకు ప్రతి అడుగులను ఏఐ తన ముద్ర వేస్తుంది విద్యా వ్యవస్థలో కూడా కృత్రిమ మీద రాక భవిష్యత్ తరాలకు సరికొత్త అవకాశాలకు తలుపు తెరవబోతుంది ప్రస్తుతం విద్యార్థుల సృజనాత్మకతకు నైపుణ్యాల అభివృద్ధికి కొత్త దారి తెలుస్తుంది ఇది కేవలం సమాచారాన్ని అందించడమే కాకుండా రేపటి ప్రపంచానికి అవసరమైన విజ్ఞానాన్ని అందిస్తూ విద్యా వ్యవస్థను సమూలంగా మార్చేస్తుంది మరోవైపు గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది అయితే తెలంగాణ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవికి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక కోటి ఇళ్లకు టీ ఫైబర్ ద్వారా హై స్పీడ్ ఇంటర్నెట్ ను అందించాలనే బృహత్తర లక్ష్యాన్ని నిర్దేశించారు ఈ ప్రణాళికలో భాగంగా ఐటీ శాఖ మంత్రి దుర్దిల్ల శ్రీధర్బాబు గారు తన నియోజకవర్గమైన మంత్రినిలోని అడవి శ్రీరాంపూర్ ను మొదటి గ్రామంగా ఏర్పాటు చేశారు హైదరాబాద్ నగరంలో లభించే అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ ను ఈ గ్రామంలోని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు ఫలితంగా అడవి శ్రీరాంపూర్ ఉన్న ప్రభుత్వ పాఠశాలలో రెండు పెద్ద మానిటర్లు మూడు డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేసి యాయలోని అత్యాధునిక టూల్స్ సహాయంతో విద్యా బోర్డు ప్రారంభించారు ఇక్కడి విద్యార్థులకు మొబైల్ ఫోన్స్ ఇంటర్నెట్ సౌకర్యాలు ఈ కు గ్రామం ఇప్పుడు ఆధ్యాత్మిక పరిజ్ఞానంతో సరికొత్త ప్రయాణాన్ని ప్రార్థించింది మార్పు కేవలం ఒక గ్రామానికి పరిమితం కాదు రాష్ట్రంలోని ఇతర గ్రామాలు ప్రాంతాల్లో కూడా డిజిటల్ అక్షరాస్యత విద్యా ప్రమాణాలను పెంచేందుకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చేసిన కృషికి ఇది ఒక నిర్దర్శన ప్లీజ్ లైక్ ఇట్ షేర్ ఇట్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్